ఇప్పుడు ఎలా నీకు వెలుగు కలిగిద్దో చెప్తాను విను. ఈ అంధకారంలో పడి కొట్టుమిట్టు ఆడుతుంటే ఒక వ్యక్తి ఒక దీపం లాంటి, ఒక సూర్యుని తేజస్సు లాంటి వార్త తీసుకొని వచ్చాడు. ఏంటో తెలుసా? భయపడకు, నీ పాపపు అంధకారం నుండి నిన్ను విడిపించడానికి, ఆ జడ్జిమెంట్ రాబోతున్న ఉగ్రత తీర్పు నుంచి నిన్ను కాపాడటానికి క్రీస్తు నీకు బదులు రక్తము చిందించి నీకు విమోచన కలిగించాడో అనే శుభవార్త నీ చెవికి వినపడింది. నీవు చావనక్కరలేదు, నీవు తీర్పు పొందనక్కరలేదు. నీ స్థానములో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన నీకు బదులు తీర్పు పొందాడు. ఆయన నీ శిక్ష తన మీద మోశాడు. ఆయన పేరు నజరేయుడుగు యేసు. ఆయన నీ కొరకై రక్తము గార్చాడు. ఇప్పుడు ఆలోచించేయండి, మనకు వెలుగు దేంతో కలుగుతుంది? మనకు విడుదల రుజుమార్గం ఏది అంటే యేసు రక్తమే. అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్య
రక్తము నిష్కళంకమైన రక్తము
రక్తము, యేసు రక్తము, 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 యేసు.
రక్తము రక్తము రక్తము.
Praise the lord. బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. వరుసగా చెప్పుకుంటూ వస్తున్నాను. ఏం కలిగింది నీకు? వెలుగు ఎలా కలిగింది? యేసు బలియాగమే నీకు వెలుగు, యేసు రక్తమే నీకు వెలుగు, యేసే నీకు వెలుగు. నేను లోకమునకు వెలుగునై ఉన్నాను అన్నాడు. ఎట్లా వెలుగంటే, ఆయన రక్తము చిందించకపోతే నువ్వు ఖచ్చితంగా నరకానికి వెళ్తావు. నీకు దిక్కు లేదు. నువ్వు ఏమి ట్రిక్కులు ఉపయోగించినా, ఏవి నువ్వు ప్లే చేసినా దేవుడి దగ్గర సచ్చినా నువ్వు ఆమోదించబడవు. అర్థమైందా? ఇప్పుడు ఎవరు నీకు వెలుగు? యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు రక్షణయే, నా ప్రాణ దుర్గమయే, నేను ఎన్నడు ఎవరికి భయపడను, నేను ఎవరికి ఎన్నడు భయపడను, యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు రక్షణయే, నా ప్రాణ దుర్గమయే, నేను ఎవరికి ఎన్నడు భయపడను, నేను ఎవరికి. Praise the lord. భలే పాట కదా, ప్లెయిన్గా. నా కొండయు నా కోటయు.
తానా నా కొండయు నా కోటయు నాశ్రయము నీవే, ఆపత్కాలమున నరనరన యెహోవా నన్ను చేరదీయును. ఆపత్కాలమున చేయి విడువకను యెహోవా నన్ను చేరదీయును. యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు రక్షణయే, నా ప్రాణ దుర్గమయే. నేను ఎవరికి ఎన్నడు భయపడను, నేను ఎవరికి ఎన్నడు భయపడను.